సాహితీ మిత్రులందరకు హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ ప్రముఖ రచయిత్రి డాక్టర్ లక్ష్మీ రాఘవ గారి కథ సాధన. కథలోకి వెళ్ళబోయే ముందు రచయిత్రి గురించి పరిచయం మీకోసం. ఆమె పేరు శుభప్రదం. ఆమె ఉన్న ఊరు ప్రకృతి సంపదకు సౌందర్యానికి ఆలవాలం. అసలు పేరు డాక్టర్ కెవి లక్ష్మి అయినా రచయిత్రిగా డాక్టర్ లక్ష్మీ రాఘవగా ప్రసిద్ధులు. 1948వ సంవత్సరంలో చిత్తూరు జిల్లాలోని గట్టు గ్రామంలో జన్మించిన శ్రీమతి లక్ష్మీ రాఘవ గారు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఎంఎస్సి చదివి పిహెచ్డి చేశారు. అంటే చక్కని విద్యాధికురాలన్నమాట. హైదరాబాదులోని వనితా మహావిద్యాలయ కళాశాలలో 30 సంవత్సరాల పాటు జంతు విభాగంలో అధ్యాపకురాలిగా, రీడర్గా పనిచేసి ఉద్యోగ విరమణ చేసిన అనంతరం స్వగ్రామంలో స్థిరపడ్డం వారి జీవితంలో కీలకమైన అందమైన మలుపు. ఇక వారి సాహితీ ప్రస్థానానికి వస్తే వారు రచించిన మొట్టమొదటి కథ 1966వ సంవత్సరంలో ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురితమైంది. ఇప్పటి వరకు 6 కథా సంపుటులు, ఒక స్మారక సంచిక, ఒక దేవాలయ చరిత్ర ప్రచురించారు. 2 కథా సంపుటులకు అవార్డులు, ప్రపంచ తెలుగు మహాసభలలో చక్కని గుర్తింపు, కొన్ని కథలకు బహుమతులు, మరికొన్ని కథలకు సంకలనాలలో స్థానం, 2 కథా సంపుటులు, కొన్ని కథలు కన్నడ భాషలోకి అనువదింపబడడం సాహిత్యంలో వీరు చేసినటువంటి ఉత్తమ కృషికి నిదర్శనాలు అని ప్రముఖ రచయితల అభినందనలు పొందిన శ్రీమతి డాక్టర్ లక్ష్మీ రాఘవ గారి కథ ఈరోజు మనం విందాం. మరి కథ పేరు సాధన, రచన డాక్టర్ లక్ష్మీ రాఘవ. ఆ రోజు స్కూల్ నుంచి కాస్త తొందరగా ఇల్లు చేరిన హరిప్రియ ఇంట్లో సాధనను చూసి ఆశ్చర్యపోయింది. అదేమిటే అప్పుడే వచ్చేసావు, క్లాసు అయిపోయాయా అడిగింది. లేదు, చాలా తలనొప్పిగా ఉంటే పర్మిషన్ తీసుకొచ్చేశాను. అవునా అంటూ సాధన దగ్గరికి వెళ్ళి నుదుటి మీద చేయి పెట్టి వెచ్చగా ఉందేమో చూసింది. ఏం లేదులేమ్మా, నేను పడుకుంటాను కాసేపు అని పడకెక్కింది సాధన. సరే పడుకో, లేచాక వేడిగా టీ తాగితే అదే తగ్గిపోతుంది అని వంటింట్లోకి వెళ్ళింది హరిప్రియ. తాను టీ చేసుకుని టీవీ దగ్గర కుర్చీలో కూర్చుని తాగుతూ ఆ రోజు స్కూల్కి వచ్చిన పేరెంట్స్ని గుర్తు చేసుకుంది కేజీ టీచర్ హరిప్రియ. అంత చిన్న వయసు పిల్లల గురించి తల్లిదండ్రులకి ఎంత తాపత్రయమో. మా పాప ఆడుకుంటూ ఉందా, అందరితో మాట్లాడుతోందా, లంచ్లో బాక్స్ తినడం లేదండి, ఇలా ఎన్నో. ఇంకా చిన్నపిల్లలు కదండి అంటే ఎప్పటి నుంచి నేర్చుకోవాలి కదండీ అంటారు వాళ్ళు. తను మాత్రం ఆయన యాక్సిడెంట్లో పోయాక సాధన గురించి ఎంత వర్రీ అయింది. తను బాగా చదువుకుని పైకి రావాలని ఎంతగానో కోరుకుంది. అందుకే ఫీజులు ఎక్కువైనా ఒక ప్రైవేట్ స్కూల్లో చేర్పించింది. 9వ తరగతి వరకు ఎప్పుడూ క్లాస్ ఫస్టే. ఈసారి 10thలో కూడా టాపర్ అయితే మంచి కాలేజీలో చేరవచ్చు. ఆలోచన ప్రవాహానికి అడ్డువేసి లేచింది హరిప్రియ. సాధన మరి కాసేపు అయ్యాక లేచినా ముభావంగానే ఉందనిపించింది. 2 రోజుల తర్వాత కూరగాయల కోసం కొట్టుకు వెళ్తే సాధన ఫ్రెండ్ రాధిక కనిపించింది. ఆంటీ, మీకు సాధన ఏమైనా చెప్పిందా అని అడిగింది. ఏం చెప్పలేదే, ఏమైంది? 2 రోజులుగా తలనొప్పి అంటూ ఉంది, కళ్ళు చూపించాలేమో అంది. కాదాంటీ, ఒకసారి సాధనను అడగండి అని వెళ్ళిపోయింది. హరిప్రియకి ఏమీ అర్థం కాలేదు. ఏమై ఉంటుందబ్బా, మెరిట్ రాలేదని బాధపడుతోందా? అయినా తనకు చెప్పకుండా ఏమిటి? అదే ఆలోచనలతోనే ఇల్లు చేరింది హరిప్రియ. వంటింట్లోకి వెళ్ళి టీ పెట్టి, సాధన రా టీ తాగుదాం అంది. సాధన వచ్చి పక్కనే కూర్చుని కప్పు అందుకుంది. స్కూల్లో అంతా బాగానే ఉందా మామూలుగా అడిగింది. అమ్మా, నేను స్కూలు మారుతాను, వేరే స్కూల్లో చేర్పించవా దీనంగా అడిగింది సాధన. అదేమిటే, చిన్నప్పటి నుంచి అదే స్కూల్లో చదువుతున్నావు, ఎప్పుడు స్కూల్ ఫస్ట్ వస్తావు, తీరా 10thలో మార్చాలా? ఏమైంది నీకు? నేను వచ్చి మీ హెడ్ మాస్టర్తో మాట్లాడతాను. వద్దమ్మా ప్లీజ్, నువ్వు స్కూల్కి రావద్దు. లేదు, రావాలి. ఈరోజు నీ ఫ్రెండ్ రాధిక కనిపించి అడిగింది సాధన ఏమీ చెప్పలేదా అని. అది ఏమిటో అడుగుదామని నేననుకుంటూ ఉంటే స్కూలు మారుతా అంటున్నావు, అసలు ఇబ్బంది ఏమిటి? నీ ఫ్రెండ్స్ ఎవరైనా ఏమైనా అంటున్నారా? ఎందుకు రెట్టించి అడుగుతున్న హరిప్రియతో, ఏం లేదు, అక్కడే చదువుకుంటానులే అంటూ లేచి రూంలోకి వెళ్ళిపోయింది సాధన. హరిప్రియకి అనుమానం వేసింది. ఏమవుతోంది? ఏం జరిగినా అన్నీ తనకు చెప్పేదే ఎప్పుడూను, ఎందుకు దాస్తోంది? ఎవరైనా అబ్బాయి వెంటపడుతున్నాడా? మొదటిసారి కూతురు విషయంలో చదువు కాకుండా వేరే ఆలోచన చేయవలసి రావడాన్ని జీర్ణించుకోలేకపోతోంది హరిప్రియ. 2 రోజులు గమనించి నిర్ణయం తీసుకోవాలి అనుకుంది. మరునాడు తన స్కూల్లో చిన్నపిల్లలను చూస్తూ అంతా మర్చిపోదామన్నా సాధ్యం కావటం లేదు హరిప్రియకు. సాధన నార్మల్గానే ఉన్నట్టుగా అనిపించినా గమనిస్తూ ఉంటే చిన్న మార్పు ఉన్నట్టు ఫీల్ అవుతోంది. సాధన తనతో ఎందుకు షేర్ చేసుకోవడం లేదు అన్నది పెద్ద ప్రశ్నగా ముందు నిలబడుతూనే ఉంది. 3 రోజుల్లో హెడ్ మాస్టర్ దగ్గర నుంచి పిలుపు వస్తే మనసు కొంచెం నయం అనిపించి తన స్కూల్కి సెలవు పెట్టి సాధన స్కూల్కి వెళ్ళింది హరిప్రియ. రామారావు హెడ్ మాస్టర్ అని రాసి ఉన్న రూమ్ దగ్గర అటెండర్తో తన వివరాలు చెప్పింది. లోపలకు పిలవగానే ఆయనకు నమస్కారం పెట్టింది. కూర్చోమని సైగ చేస్తూ, మేడం, మీ అమ్మాయి సరిగ్గా చదవడం లేదు, మార్కులు తగ్గుతున్నాయి, కావాలంటే టీసీ ఇస్తాను, వేరే స్కూల్లో వేసుకోండి అన్నాడు. హరిప్రియ ఆశ్చర్యపోతూ, సార్, సాధన మొదటి తరగతి నుండి ఇక్కడే ఉంది, ఎప్పుడూ క్లాస్ ఫస్ట్ వచ్చేది, మీరు కొత్తగా వచ్చారేమో, లాస్ట్ ఇయర్ రికార్డు కూడా చెక్ చేసుకోండి, సడన్గా ఇప్పుడు ఎలా మార్కులు తగ్గుతున్నాయి?
అని అడిగింది. మీరు ఎదురు ప్రశ్నలు మాని నేను చెప్పినది ఆలోచించండి. ఈ మధ్య క్లాసు పరీక్షల్లో మార్కులు రాలేదు. తనకు వార్నింగ్ ఇచ్చాకనే మీకు చెబుతున్నాను. ఇలాంటి స్టూడెంట్స్ ఉంటే స్కూల్లో 100% రిజల్ట్ రాదు. ఇక మీ ఇష్టం. నిర్లక్ష్యంగా అంటున్న అతనితో కొన్ని టెస్టుల్లో మార్కులు తగ్గాయని టీసీ తీసుకోవాలా, మెరుగుపరుచుకోవాలని చెప్పాలి గాని. ఆమె మాటలు పూర్తి కాకుండానే తలుపు వైపు చూపిస్తూ బెల్ కొట్టాడు ఆయన. తర్వాత ఇతరుల ద్వారా తెలిసింది, అక్కడ చదువుతున్న ఒక నాయకుడి కుమార్తె మాత్రమే ఆ స్కూల్ ఫస్ట్ రావాలి కాబట్టి ఎప్పుడూ క్లాస్లో ఫస్ట్ వచ్చే సాధన అక్కడ ఉండకూడదు అన్నది వారి ప్లానట. పిల్లలకి ఇటువంటి సమస్య కూడా వస్తుందా? ఇలాంటి వేధింపులున్న స్కూల్లో పిల్లను ఉంచడం మంచిది కాదేమో. ఇంటికి వచ్చాక జరిగింది ఆలోచిస్తే సాధన స్కూలు మారడమే మంచిది అనిపించింది హరిప్రియకి. ఈ మార్పు ఎంత ప్రభావం చూపినా చదువు ముఖ్యం అని అనుకుని ధైర్యంగా టీసీ తీసుకుంది. సాధన కూడా వద్దనలేదు. ఇంతకు మునుపు జీవితంలో ఎన్నో ఎదురుదెబ్బలు తట్టుకుని నిలబడ్డ తను డీలా పడకూడదు అనుకుని ఇంటికి దగ్గరగా ఉన్న స్కూల్ విచారించింది. సాధన అడ్మిషన్ కోసం ప్రయత్నించినప్పుడు అందరూ అడిగింది ఒకటే ప్రశ్న, ఇన్ని రోజులు అక్కడే చదివి ఇప్పుడు వేరే స్కూల్కి ఎందుకు మారుస్తున్నారండి అని. సాధన మార్కుల రికార్డు చూసి ఒక స్కూల్ వాళ్ళు అడ్మిషన్ ఇచ్చారు. మంచి ర్యాంక్ రావాలని కూడా కోరారు. కానీ ఒక వారానికంతా హెడ్ మిస్ట్రెస్ కాల్ చేసి ఒకసారి వచ్చి వెంటనే మాట్లాడండి అని చెబితే వెళ్ళింది. మేడం, మీ అమ్మాయికి ఇక్కడ అడ్మిషన్ ఎందుకు ఇచ్చారు? కొంచెం ప్రెషర్ ఉంది, మీరు టీసీ తీసేసుకోవాలి అంది హెడ్ మిస్ట్రెస్. మీరు ఇప్పుడు చెబితే ఎలా మేడం? నిస్సహాయంగా అంది హరిప్రియ. కొందరు పెద్దలు మనల్ని మన పని చేసుకునేవారు. మీరు టీచర్ కాబట్టి ఇలాంటివి మీకు తెలిసే ఉంటాయి అంది హెడ్ మిస్ట్రెస్. మరి మా అమ్మాయి భవిష్యత్తు కదా, ఏం చెయ్యాలి? మేమేం చేయలేం, మీరు వచ్చి టీసీ తీసుకోండి. ఇక అంతే అన్నట్లు ముగించింది హెడ్ మిస్ట్రెస్. ఇంటికి వచ్చాక చాలా ఆలోచించింది. ఆమెకు తోచింది ఒక్కటే మార్గం, సాధన ప్రైవేట్ క్యాండిడేట్గా పరీక్ష రాయడం. దానికి ఇబ్బందులు వచ్చాయి. తనకున్న కొద్దిమంది మంచి మిత్రుల వల్ల ఎలాగో సాధించింది. అమ్మ పడుతున్న కష్టాన్ని గమనించి బాగా ఏడ్చింది సాధన. ఒకరోజు రాత్రి తానేదైనా చేసుకుంటే అమ్మని సమస్యల నుండి తప్పించొచ్చు కదా అనిపించి ఆ దిశగా ఆలోచించసాగింది సాధన. ఏం చేసుకుంటే సులభంగా చనిపోవచ్చు అని ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. మరుసటి రోజు అమ్మతో, నువ్వు నా గురించి ఏం ఎక్కువగా ఆలోచించకమ్మా, అంతా బాగుంటుంది, నేను పరీక్ష బాగా రాస్తానుగా, నువ్వు హ్యాపీగా ఉండు అంది తెచ్చిపెట్టుకున్న నవ్వుతో. సాధనలో ఈ మార్పును ఊహించలేదు హరిప్రియ. నిజంగా సాధన మనసు హాయిగా ఉందా? నేను హ్యాపీగా ఉండాలనే కోరుకుంటోందా అనుకున్నా ఎక్కడో ఒక చిన్న అనుమానం కలిగింది. సాధన మనసులో ఏముంది? అనాలోచిత నిర్ణయాలు ఏమైనా జరిగాయా? ఈ వయసులో తొందరపడితే మరి ఆలోచించలేకపోయింది. రోజంతా ఇంట్లో ఉండిపోయి కూతుర్ని గమనించింది. అన్యమనస్కంగా ఉండడం, పదే పదే పుస్తకాలను చేత్తో తడమడం అనుమానాన్ని మరింత బలపరిచింది. రాత్రి పడుకున్నప్పుడు సాధన దగ్గరగా కూర్చుని, ఈరోజు నీతో కొన్ని విషయాలు చెప్పాలి సాధన. నాన్న యాక్సిడెంట్లో చనిపోయాక ఎన్నో ఇబ్బందులు కలిగాయి. అన్నింటినీ ఎదుర్కొంటూ ఇంత దాకా వచ్చాను. ఇప్పుడు స్కూల్లో జరుగుతున్న విషయాలు నిన్ను బాధ పెడుతున్నాయి. కానీ ఇది కేవలం 10th క్లాసులో వచ్చిన సమస్య మాత్రమే. అంతేనంటావా అమ్మా?
అవును, నీకింత చిన్న వయసులో సవాలు ఎదురైంది. దీనినే ఎదుర్కొని విజయం సాధించాలన్న పట్టుదల పెంచుకో. ఇది గుర్తుపెట్టుకుంటే చాలు. సాధన ఆసక్తిగా అమ్మకు దగ్గరగా జరిగింది. ఆమె భుజం మీద చేయివేసి దగ్గరగా తీసుకుని, సాధన, ఎప్పుడైనా పరిస్థితులు ఏవైనా ఎదిరించి నిలబడగలిగే తెగువ కావాలి. ఆత్మస్థైర్యంతో ఎదిగి నిన్ను నీవు ప్రూవ్ చేసుకోవాలి. కృషి, పట్టుదల ఉన్నప్పుడే నీకు జీవితంలో గెలుపు సాధ్యం అవుతుంది అంది కూతురుతో హరిప్రియ. కొన్ని నిమిషాల మౌనం తర్వాత ఉన్నట్టుండి సాధన లేచి హరిప్రియను కౌగిలించుకుంటూ బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది. అమ్మా, ఈరోజు నీ మాటలు నేను ఎప్పటికీ మర్చిపోను ఆనందంగా అంటున్న కూతుర్ని చూసి ఒక్కసారిగా రిలీఫ్ అనిపించింది. సాధన ఆలోచనలో మార్పు వచ్చింది ఆ రోజే. అప్పుడప్పుడు ఎదిగిన పిల్లలతో మాట్లాడే అలవాటు చేసుకోవాలి తల్లిదండ్రులు. వారిలోని అనాలోచిత ఆలోచనల పరిణామాలు మార్చడానికైనా సరే టీచర్గా కాక ఒక తల్లిగా సాధ్యమైంది హరిప్రియకు ఆ రోజు. ఆ రోజు ప్రజల సమస్యలకు సమాధానం చెప్పడానికి ఫైల్స్ అన్నీ వరుసగా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని 10 గంటలకల్లా రెడీగా కూర్చుంది ఆ ఊరికి కొత్తగా వచ్చిన ట్రైనీ సబ్ కలెక్టర్ సాధన. స్వంత ఊర్లో పోస్టింగ్ రావడం చాలా బాగా అనిపించింది. నలుగురి సమస్యలు తెలుసుకుని ఫైల్ చూసి సైన్ చేసింది. ఫైల్స్ చూసి సైన్ చేసింది. తర్వాత ఫైల్ రమేష్ బాబు స్కూల్ కోసం పర్మిషన్ అనేసరికి చాలా ఆసక్తిగా చూసింది. తనకు స్కూలు చదువు నేర్పిన అనుభవం వల్ల ఎడ్యుకేషన్ సమస్యలను స్పెషల్గా చూడాలి అని అనుకుంది. ఆయన ఫైల్లో అన్నీ సవ్యంగానే ఉన్నట్టు అనిపించినా పూర్తి ప్లేగ్రౌండ్ లేకపోవడం వల్ల పర్మిషన్ దొరకలేదు. ప్లేగ్రౌండ్ ఉండాలంటే ఇంకా పెద్ద ఆవరణ తీసుకునే ఆర్థిక పరిస్థితి లేదు. అటువంటి స్కూల్కి పర్మిషన్ ఇవ్వడం కష్టం అని ఆలోచిస్తూ ఫైల్ చూస్తున్న సాధనకి అతని తండ్రి పేరు కనిపించింది. ఆశ్చర్యపోతూ అడ్రస్ నోట్ చేసుకుంది. ఆ సాయంకాలం కారు ఇంటి ముందు ఆగగానే బయటికి వచ్చాడు రమేష్ బాబు. కారు దిగుతున్న సబ్ కలెక్టర్ సాధనను కంగారుగా లోపలికి ఆహ్వానించాడు. మీ నాన్నగారిని కలవడానికి వచ్చాను అంది సాధన. రండి మేడం అని పక్కగా ఉన్న చిన్న రూంలోకి తీసుకువెళ్ళాడు. పడక మీద ఉన్న మనిషితో, నాన్న, పొద్దున్న నేను కలిసిన సబ్ కలెక్టర్ గారు నిన్ను చూడాలని వచ్చారు అంటే మెల్లగా పక్కకి తల తిప్పి చూశారాయన. రామారావు గారిని గుర్తుపట్టింది. సార్, మీకు నేను గుర్తుండకపోవచ్చు. నా పేరు సాధన. నేను మీ స్కూల్లో 10వ తరగతి వరకు చదువుకున్నాను. మీరు 10thలో టీసీ ఇచ్చి పంపించేశాక ప్రైవేటుగా పరీక్ష రాస్తే స్టేట్ ర్యాంక్ వచ్చింది. గుర్తొచ్చింది. బాగున్నావా అమ్మా? ఆయన కళ్ళల్లో పశ్చాత్తాపం. సార్, నేను మీకు thanks చెప్పడానికి వచ్చాను. మీ వల్ల పట్టుదల పెరిగి నేను బాగా చదువుకోగలిగాను. ప్రస్తుతం సబ్ కలెక్టర్గా ఈ ఊరికొచ్చాను. దీనికి మీరే కారణం. అందుకే మీకు నమస్కరించాలని. వంగి ఆయన పాదాలను తాకింది సాధన. పక్షవాతమొచ్చిన కుడి చేయిని ఎత్తలేక ఎడం చేయి కొంచెం పైకి లేపాడు ఆయన. సమస్యను సృష్టించిన వ్యక్తి తన జీవితాన్నే పూర్తిగా మార్చాడని, ఆయన వల్లే తాను ఇంతగా ఎదిగానని ఆమె విశ్వసిస్తే, తప్పుడు పనికి తలొగ్గి ఆమెకు చేసిన పనికి జీవితాంతం పడక మీద ఉండేలా శిక్ష పడిందని ఆయన కుమిలిపోయాడు. సమాప్తం. ఇంతవరకు మీరు డాక్టర్ లక్ష్మీ రాఘవ గారు రచించిన సాధన కథ విన్నారు. ఈ కథ తెలుగు తల్లి కెనడా డే కథల పోటీలో 2022లో బహుమతి పొందిన కథ. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాలను వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ మరొక మంచి కథతో తర్వాత భాగంలో కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.